Everyone, welcome to our channel Heman BB Telugu. Bigg Boss season 9 12th week Wednesday ఆఫ్టర్నూన్కి సంబంధించిన latest live updates and voting analysis చూద్దాము ఈ వీడియోలో. అంతకంటే ముందుగా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వీక్ మొత్తం మీరు ఎవరికి ఓట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడే లైవ్లో హారిక అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. అందరితోటి ఫన్నీ డిస్కషన్ అయితే పెట్టింది. ఆ తర్వాత సుమన్ శెట్టి గారితో టాస్క్ ఛాలెంజ్ చేసి వీళ్ళిద్దరు కలిసి ఒక టాస్క్ అయితే ఆడతారు. ఆ టాస్క్లో హారిక విన్ అవుతుంది. సుమన్ శెట్టి గారు అవుట్ అయ్యి కెప్టెన్సీ రేస్ నుంచి అయితే తప్పుకుంటారు. ఆ తర్వాత ఈవినింగ్ టైంలో మానస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తాడు. మానస్కి వచ్చేసి డిమాన్ పవన్ అయితే ఎంచుకోవడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య జరిగిన టాస్క్లో మానస్ ఓడిపోతాడు, డిమాన్ పవన్ అయితే విన్ అయ్యాడు. ఆ తర్వాత నైట్కి యావర్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇమానియల్తో అయితే టాస్క్ ఆడతాడు. వీళ్ళిద్దరు జరిగిన టాస్క్లో ఇమానియల్ విన్ అవుతాడు. దీంతో క్యాప్టెన్సీ కంటెండర్స్ అయిన ముగ్గురు కళ్యాణ్, డిమాన్ పవన్, ఇమానియల్. టాస్క్ నుంచి అవుట్ అయిన ముగ్గురు భరణి, తనుజ, సుమన్ శెట్టి. ఓటింగ్ అనాలసిస్ చూసుకున్నట్లయితే మార్నింగ్కి అలాగే ఆఫ్టర్నూన్కి ఓటింగ్లో చేంజెస్ అయితే వచ్చాయి. ఫస్ట్ ప్లేస్లో తనుజ ఉంది, 31% ఓటింగ్. సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు, 31% ఓటింగ్. ఇద్దరికి ఈక్వల్ ఓటింగ్ అయితే పోల్ అవుతుంది. ఇక థర్డ్ ప్లేస్లో ఇమానియల్ ఉన్నాడు, 8.47% ఓటింగ్. ఫోర్త్ ప్లేస్లో భరణి ఉన్నారు, 6.76% ఓటింగ్. ఫిఫ్త్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు, 6.65% ఓటింగ్. సిక్స్త్ ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు, 5.35% ఓటింగ్. సెవెంత్ ప్లేస్లో సుమన్ శెట్టి ఉన్నారు, 4.84% ఓటింగ్. ఎయిత్ ప్లేస్లో దివ్య ఉంది, 4.3% ఓటింగ్. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.